Manchu family ఆస్తి తగాదాలు తారాస్థాయికి చేరుకున్నాయి. గత 2 రోజులుగా ఈ విషయమై మీడియాలో ప్రముఖంగా చర్చ జరుగుతోంది. మోహన్ బాబుతో చర్చలు జరుగుతున్న సమయంలోనే మంచు మనోజ్పై దాడి జరిగిందనే వార్తలొచ్చాయి. ఆ దాడి నేపథ్యంలో 100కి కాల్ చేసి మనోజ్ ఫిర్యాదు చేశారనే ప్రచారం జరిగింది. ఈ మొత్తం వ్యవహారంపై ఏ ఒక్కరూ అధికారికంగా నోరు విప్పలేదు. దాంతో మరింత పుకార్లు షికార్లు చేస్తూ ఉన్నాయి. మోహన్ బాబుపై ఫిర్యాదు విషయంలో వెనక్కి తగ్గేది లేదు అంటూ మనోజ్ ఉన్నారంటూ ఆయన సన్నిహితులు చెబుతున్నారని మీడియాలో కథనాలొచ్చాయి. నేడు పహాడీ షరీఫ్ పోలీస్ స్టేషన్కి manchu Manoj సన్నిహితులతో కలిసి వెళ్లారు. ఆ సమయంలోనూ మోహన్ బాబుపై ఫిర్యాదు చేయబోతున్నట్లుగా ప్రచారం జరిగింది. కానీ manchu Manoj ట్విస్ట్ ఇస్తూ తనపై గుర్తు తెలియని అగంతకులు దాడికి పాల్పడ్డారు అంటూ ఫిర్యాదు చేశారు. తనకు ప్రాణహాని ఉందని ఫిర్యాదులో పేర్కొన్నారు. విజయ్, కిరణ్ సీసీటీవీ ఫుటేజ్ను తీసుకువెళ్లారని సైతం ఫిర్యాదులో manchu Manoj పేర్కొన్నారట. ఈ విషయాలను సిఐ మీడియాకు వివరించారు. అయితే ఫిర్యాదులో తనపై Mohan Babu కానీ ఆయన ప్రేరేపించిన వారు కానీ దాడి చేశారని మనోజ్ పేర్కొనలేదు. దాంతో తండ్రిపై మనోజ్ ఫిర్యాదు చేయాలని అనుకోవడం లేదని తెలుస్తోంది. మనోజ్ ఇచ్చిన ఫిర్యాదును నమోదు చేసిన పోలీసులు ఎంక్వైరీ చేయనున్నట్లుగా పేర్కొన్నారు. ఈ వివాదాన్ని చర్చల ద్వారా పరిష్కరించుకునే విధంగా ప్రయత్నాలు జరుగుతున్నాయి. మాదాపూర్లో మధ్యవర్తి సమక్షంలో Mohan Babu, మంచు మనోజ్లు భేటీ కాబోతున్నారని, అందుకు ఏర్పాట్లు జరుగుతున్నాయని తెలుస్తోంది. దుబాయ్ నుంచి హైదరాబాద్ చేరుకున్న Manchu Vishnu సైతం మాదాపూర్లో జరగబోతున్న మీటింగ్కి హాజరయ్యే అవకాశాలు ఉన్నాయని కూడా వార్తలొచ్చాయి. కానీ Manchu Vishnu టీం మాత్రం ఈ వార్తలను తోసిపుచ్చింది. విష్ణు అమెరికాలో ఉన్నారంటూ చెప్పుకొచ్చింది. ఇక వివాదం విషయానికొస్తే Mohan Babu యూనివర్సిటీ, ఇతర విద్యా సంస్థలు, కొన్ని వ్యాపార సంస్థల హక్కుల కోసం manchu Manoj పోరాడుతున్నాడని తెలుస్తోంది. అంతకుముందు Mohan Babu నివాసం ఉన్న జల్లపల్లి వద్దకు పోటాపోటీగా బౌన్సర్లు చేరుకున్నారు. manchu Manoj, Vishnu అక్కడ చర్చలు జరిపారని అనుకున్నారట. అక్కడ చర్చల కోసం వెళ్లిన సమయంలో ఘర్షణ వాతావరణం ఏర్పడే అవకాశాలు ఉన్నాయనే ఉద్దేశంతో విష్ణు ఏకంగా 40 మంది బౌన్సర్లను, manchu Manoj 30 మంది బౌన్సర్లను ఏర్పాటు చేసినట్లు సమాచారం. అయితే వివాదం పెద్దది కాకూడదు అనే ఉద్దేశంతో, గొడవలు జరగకూడదు అనే ఉద్దేశంతో మంచు వారి పంచాయతీ జల్లపల్లి వద్ద కాకుండా మాదాపూర్లో నిర్వహించేందుకు సిద్ధం అయ్యారని తెలుస్తోంది.